అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, దానము గొప్పది, ధర్మము గొప్పది. క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోమన్నారు. పాత్ర ఎరిగి దానం చెయ్యాలని అంటారు. దానం చెయ్యక ధర్మం చెయ్యక సంపాదించేది ఏమి లేదు, మన ఎంబడి కొంట పోయేది ఏది లేదు. ఆగో అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, ఇప్పటి దానమే ముందు మోక్షం అని అంటారు. మరి దాన ధర్మమే మూడు లోకాలకు వెలుగాట. ఆగో అందుకొరకే మనిషి ఎంబడి ఏది శాశ్వతంబు కాదు. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు. ఏంటిదో, ఒకటి మంచి, ఒకటి చెడన్న పేర్లు వస్తాయి. మంచోళ్ళు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా చివరి సూపు చూసుకొని వస్తాము. ఇక చెడ్డగాదు కొడుకు చచ్చిపోయింది అనుకో, వాడు ఉన్నప్పుడు ఆగినారా, వాని అంబాయం అడుగు పట్టింది, వాడు మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిండు అని వాని అలికేసిన ఆకిలి కొసాకిలి కూడా దొక్కవారు. మనిషి అయి పుట్టినప్పుడు, మానవ జన్మం ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలే, విలువైన బ్రతుకు బ్రతకాలి, విలువైన సావు చావాలని అంటారు. ఆగో విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు చావరాదు. వలాల కలాల రాజ్యానికి రాజు అనటోడు మంచోడైతే రాజ్యమంతా మంచిగుంటది. జంగలికి పులుంటేనే జంగల్ తక్కుతది, ఊరికిద్దరు పుణ్యాతులుంటే ఊరంతా చల్లగుంటది. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా మంచిగుంటదాట. మరి వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగుంటదని అంటే, ఆగో పరమ ప్రతివత శిరోమణి అయినట్టయితే కోడి కూత పొద్దుకు లేత్తది, ఉడుసుకుంటది, సల్లుకుంటది, అన్నం వండి కూరండి తన పిల్లగళ్ళకు పెట్టుకొని తన భర్తకు పెట్టుకొని తనో బుక్క తిని ఎవరు లేక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతారు. పని కళ్ళ తలున్నట్టయితే నా పని సాటగానోళ్ళు కొంతమంది ఉంటారే. అవ్వో పొద్దున్న తెక్కాలే సూర్యకిరణాలు వచ్చి మొక్క మీద పడాలే. గప్పుడు మొక్క మీద చెద్దరు తీసి కండు నరుసుకుంటా, గోర్లు కొరుక్కుంటా, నెత్తంతా పర్ర పర్ర కోకుంటా బయటికి వచ్చే వరకల్లా ఇరిగింటి ఈ రక్క పొరిగింటి మల్లక్క ఆవో ఉడుసుకుంటది, సల్లుకుంటది, ఎవరు లేక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతది. ఇదేమి చిత్రమకన చూడుండ్రి, ఆడోళ్లకు గుణం ఒక్కటి ఉంటది. ఏం గుణం అంటే పక్కింటోళ్ళు పైకెత్తారంటే చాలు, ఆడోళ్ళు కళ్ళన్నీ విండుతారు.
ఏంటిది?
అబ్బో పక్కింటి మందినా సమితికి నాకన్నా 10 చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా 10 కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా ఎట్లా లేచినా అని రేషానుకో ఈనానుకో మానానుకో. ఆగో పని కళ్ళోళ్ళు మరి 5 గంటలు లేచి పని చేసుకుంటే ఈ పని సాతగాను ఎవరన్నా ఉన్నట్టయితే 4 గంటలు లేచి పని చేసుకుంటారు పని సాతగాని తల్లులు.
అందుకొరకే వాడకట్టుకో గుణవంతురాలు మంచిది కావాలంటారు. ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలి, ఇంటికి పెద్ద కోడలిది మంచిది కావాలి, ఇంటికి పెద్ద కొడుకు కూడా మంచోడు కావాలంటారు. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడు అవుతాడో, పెద్ద అల్లుళ్ళు మంచోళ్ళు అవుతారో ఆ ఇల్లు అంతా ఇవ లక్షణంగా ఉంటదాట. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు ఎల్లంగా అవుతాడో, పెద్ద అల్లుళ్ళు పచ్చిలంగలు అవుతారో, ఆగో ఆ ఇంట్లో ఉన్న కట్టం మరో ఇంట్లో ఉండబోదు ఓ పెద్దలారా. ఇంటి లోపల ఆడోళ్ళు అనటోళ్ళు ఎట్లుండాలి? నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి.
నా లెక్క.
ఏ ఇంటి లోపల ఆడవాళ్ళు సగం కడుపుకు అన్నం తిని సగం కడుపుకు అన్నం తినక సంబురంగా ఏ ఇంటి లోపల ఉంటారో ఆ ఇంటి లోపల సర్వదేవతలు కొలువాయి కూర్చుంటాయట. కానీ ముఖం మార్చిన ఆడుతుంటేనే బామా బామో, అది ఎప్పనుకున్న ఈ మగోనికే కీడంటారే ఓ చిన్నదానా. ఆగో ఇల్లు నువ్వు చూడు, ఇల్లాను చూడు అని అంటారు. ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి ఎప్పుతుందాట, ఇల్లాలి లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే ఎప్పుతుందాట.
వాకిలి మంచిగా ఊడ్చుకోవాలి.
ఇంటి లోపల ఎడ్డోడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని గునిపియ్యరాదు, ముసలోడు మొగడాని మూతిపోట్లు ఒడవరాదు. భర్త చేసుకున్న భర్త సన్యాసి అయితే భార్య శంఖజోలులు మొయ్యాలంటారు. భర్తకు మూతికి పుండ్లుంటే పొత్తుల భోంచేసి పోరాటం చేసి కాలం ఎల్లదీసిన ఆడదని అంటారు. ఆగో అట్లా కాకుండా గాని చూడుండ్రి అవలాల, చేసుకున్న భర్త పొద్దురాక పుట్టడు కట్టం వేసి ఇంటికి వచ్చే వరకల్లా ఇంట్లో ఉన్న భార్య మరి భర్తకు ఒక సమస్య కాకూడదు. పొద్దురాక పుట్టడు కట్టం చేసి భర్త ఇంటికి వచ్చే వరకల్లా ఇంటున్న భార్య ఎట్లుండాలి?
అట్లుండాలి.
గిట్ల ఉన్నంత లోపల ఆయన చీర కట్టుకొని, ఆయన జాకెట్ తొడుక్కొని, బొమ్మల్లాంటి బొట్టు పెట్టుకొని, సిగలోపల సిరిమల్లె పూలు పెట్టుకొని
అవసరం.
ప్లాస్టిక్ పెడితే అవసరమా?
చేసుకున్న భర్తకు ఎదురుంగా వచ్చి చెంబడు తోడు చెమ్మని నీళ్లు భర్త చేతులు పెట్టి ఒక్కసారి కుసగొంగు నోట్లో పెట్టుకొని కిలికెన వినట్టయితే
నా సామిరంగా
వాడు పొద్దురాక వేసిన పుట్టడు కట్టమంతా మర్చిపోయి 5 నిమిషములల్లా భార్య ప్రేమల్ల పడతాడే మగవాడు. ఇక ఇంకా కొంతమంది బంగారం అవ్వలెట్లుంటారు, భర్త ఇంటికి వచ్చే వరకల్లా నెత్తింత మంటి పెట్టుకొని కళ్ళ పొంటి ఊసులు, ముక్కు పొంటి శివిడి, ఎప్పుడు భర్తను చూసుకుంటా నెత్తంతా పర్రా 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 గోకినట్టయితే ఇదే పెన్నం రాయి పెన్నం మునిగిపోననుకుంటాడు మగోడు.
ఎట్లుంటారు? ఓయ్
మగవానికి అవతల 60,000 అప్పున్న మంచిదే గాని ఆగో ఇంట్లో ఆడల్లో పోరుండద్దు ఓ తల్లులారా.
ఇంత ఆడోళ్ళ పోరున్నట్టయితే కోటరు తాగటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగటోడు పుల్లుబాటలు లేపుతాడు.
రందికి రందికి.
ఆగు 6 నెలలు బతికటోడు వాడు 3 నెలల పుట్టుకు అంటాడే ఓ రామ రామో. ఆగు అందుకొరకే అంటారు అవలాల అక్కలాల. ఆడెక్కన్న పుడుతుంది, మగోడెక్కన్న పుడతాడు. 10 మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నాడు తాలు కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేది భార్య అని అంటారు. ఆగో 3 ముళ్ళ బంధం అనే మరి పెళ్లి అనే 2 అక్షరాలు, ఆగో తాలి అనే 2 అక్షరాలతో ఇద్దరాలు మొగలేకమైతారు. భార్య మెడ లోపల తాలి వడంగానే మరి భర్త అటువంటి ఒక్క భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుంది. మరి అందుకొరకే అంటారు అవలాల అక్కలాల. చేసుకున్న భర్త ఒక్కడు మంచోడు అయినప్పుడే ఆడోళ్లకు ఏ బాధ ఉండదు. చేసుకున్న భర్త ఒక్కడు మంచోడైనట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన వాళ్ళను కూడా మరిపిస్తాడాట. ఆగో భర్త ఒక్కడు మంచోడైనట్టయితే అవ్వగారిల్లును ఆయనతను మరిపిస్తాడు. ఓ తల్లులారా, బామా 3 ముళ్ళ బంధం 7 అడుగుల అనుబంధం. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి ఎవలాల అక్కలాల. ఆగో దానముల దానం ఏ దానం గొప్పదని అంటే అన్నదానం గొప్పదాట. అన్నదానమే ఎందుకొరకు గొప్పదని అంటే తొవ్వంటి పోయే బిచ్చగాన్ని పిలిచి ఓ తులం బంగారం దానం చేసినామనుకో, ఆ బుచ్చగాడు ఆ తులం బంగారం పట్టుకొని తొవ్వంటి పోవుకుంటే ఏమనుకుంటాడు, ఇచ్చినోడు ఇచ్చిండు తులం ఇచ్చిండు కానీ ఇంకో తులమిస్తే మంచిగుండు, నా చేతికి బ్రాస్లైట్ చేసుకుంటారని మీరు అనుకుంటారాట. అదే తొవ్వంటి పోయే బుచ్చగాన్ని పిలిచి ఇంట్లో కూర్చుండబెట్టి ఇస్తారేసి అన్నం పెట్టినామనుకో, తినే కాడికి తింటాడు. మళ్ళా మారన్నం కొంటలేనమనుకో, అవ్వా నీ కడుపు చల్లగుండా నాకు సాలు అని అంటాడట. సాలు అనేది ఒక్క అన్నం తప్ప మరేది ఉండదు అయ్యా ఓ పెద్దలారో. ఏ భార్య లేని మగోనికున్న కట్టం భూ ప్రపంచం మీద ఎవలకుండది. మరి ముగ్గురున్న కాడికి ముచ్చడు ఓడు మొగోడు, 10 మంది ఉన్న కాడికి పంచాయతీ చెప్పవాడు, నలుగురున్న కాడికి నవ్వుటానికి ఓడమ్మా. ఆగో తన బాధ తన దుఃఖం తన లోపల పెట్టుకొని కుములుతాడు గాని మీదికి చెప్పుకోడు మొగోడు. కలకల కలకల.